ఎందుకని శ్రీశైలంలో ఆవిడ భ్రమరాంబ, భ్రమరాంబ అంటే ఆవిడ భృంగి అంటే, భృంగి అంటే ఆడతుమ్మెద. ఆవిడ ఆడతుమ్మెద అయితే ఆయన మగ తుమ్మెద. ఇప్పుడు తుమ్మెద కాబట్టి ఆయన షట్పది, ఆయన ఆరు కాళ్ళు ఉన్నవాడు. ఇప్పుడు ఆ తుమ్మెద ఏం చేస్తుంది? ఈ తేనె తాగడానికి వస్తుంది. ఆ తుమ్మెద ఈ తేనె తాగడానికి వచ్చింది, ఈ తుమ్మెద ఆ తేనె తాగడానికి వెళ్ళింది. రెండు ఒకరిలో ఉన్న తేనె ఒకటి తాగుతున్నాయి. ఇది ఎంత చిత్రమైనటువంటి పరిస్థితి చూడండి. అసలు ఇక్కడ ఆ తేనె లేకపోతే, ఇక్కడ మీరు భృంగము కాకపోతే, మీరు షట్పది కాలేకపోతే, మీరు ఈశ్వరుడి యొక్క అవయవముల దర్శనమునందు అటువంటి తాదాత్మ్యమును పొందలేరు. అది పైకి నోటితో పాడడానికి, నోటితో చెప్పడానికి బాగుంటుందేమో. శ్రీ సూక్తంలో ఒక మంత్రం ఉంది. అమ్మవారిని వర్ణన చేస్తూ పద్మాననే పద్మాసనే పద్మవూరు పద్మాక్షి పద్మసంభవే అని అన్ని పద్మంతోనే పోల్చి చెప్తాం అమ్మవారిని. అది పోల్చి చెప్పడం కాదు, మీరు చూసేటప్పుడు అమ్మవారి వంక చూసినప్పుడు మీ మనసు భృంగమై వెళ్ళి అలా వాలాలి. మీరు అలా వాలారనుకోండి, మీ భక్తిని చూసి ఆవిడ భృంగమై వచ్చి భృంగి అయ్యి వచ్చి ఆవిడ ఇక్కడ కూర్చుంటుంది. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఆడతుమ్మెద మగ తుమ్మెదగా భార్యాభర్తలు ఎక్కడ? శ్రీశైలంలో. అదేమిటంటే మరి విష్ణు స్తోత్రం కదా మీరు చెప్తున్నది అనుకోకండి. శివకేశవులని ఇద్దరు ఉండరు, ఉన్నది ఒక్కటే పదార్థం, అది ఆ సందర్భాన్ని బట్టి మారుతుందంతే. ఇప్పుడు ఆయన మీ మనసులోని భక్తి మకరందాన్ని తాగుతాడు, మీరు ఈశ్వరుడి యొక్క అవయవములలో ఉండేటటువంటి ఆ మీ ధ్యానావస్థలో ఆ ఆనంద మకరందాన్ని మీరు గ్రోలుతారు. ఆ తన్మయావస్థ మీరు పొందుతారు. మీ భక్తిని తాగుతూ ఆయన పొంగిపోతూ ఆయన వాలి ఆయన అలా నిలబడిపోతారు. ఇది ఈ స్థితి కలిగితే, ఆ భక్తి మీ యందు అంకురిస్తే అప్పుడు మీరు అరవిందమన్న స్థాయిని అనుభవించగలరు. మీరు కొంచెం జాగ్రత్తగా గమనించండి. అన్నమాచార్య స్వామి వారి కీర్తనలో ఒక కీర్తన ఉంది. అందులో ఆయన అంటారు, పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాల జంట కంటి అంటారు. నేను వెంకటేశ్వరుడి యొక్క పాదములను చూశాను. ఏ పాదములు? పాదముల జంట కంటి, రెండు పాదములను నేను చూశాను. ఎలా చూశారు? ఈ కంటితో చూడలేదు. మీరు చాలా జాగ్రత్తగా పసిగట్టాలి. ఈ కంటితో చూశాను అని అన్నమాచార్యుల వారు చెప్పట్లేదు. ఆయన ఏ కంటితో చూశారట? పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాల జంట కంటి. పరమయోగీంద్రులకు మాత్రమే భావములో కనిపించేటటువంటి పాదముల జంట నేను చూశానన్నారు. ఏ కంటి నకిలాండకర్త నధిపుని కంటి కంటి నధిపుని వేడుకుంటి అన్న ఆయన వెంకటేశ్వర స్వామి వారి నిజపాద దర్శనం ఉందిగా, చూడలేదా? అందులో కనపడలేదా ఆయనకి పాదాలు? స్వామివారి నిజపాద దర్శనం చేసాం, ఆయన పాదాలు చూసి వచ్చామంటాం కదా మనం. మరి అన్నమాచార్యులు వారికి ఎవరు చూపించలేదా? శుక్రవారం నాడు మీరు విసినికర్ర ఆపండి సార్, మీరు విసినికర్ర ఆపు చేసేయండి. ఆయన శుక్రవారం నాడు కూడా వెంకటాచలంలోకి వెళ్ళినట్లుగా సాక్ష్యాధారాలు ఉన్నాయిగా. కంటి శుక్రవారము నాడు అని కీర్తన చేశారుగా. అంటే వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం జరిగినప్పుడు ఆ పాదముల జంటని ఆయన చూశారుగా, శుక్రవారం నాడేగా నిజపాద దర్శనం. కాబట్టి ఆయన చూసి ఉండి ఉండాలి కదా. మరి నేను ఈ కంటితో చూశాను అని అనకుండా పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాల జంట కంటి అంటే ఇప్పుడు ఆయన మాంసనేత్రంతో చూశారా, యోగంలో ధ్యానంలో చూశారా? అంటే బాహ్యనేత్రంతో చూడలేదు ఆయన. బాహ్యనేత్రంతో అలా ఒకసారి చూసి ఉండొచ్చు, కానీ అసలు ఎప్పుడు చూశారు పాదాలని అంటే పరమయోగి అయి చూశారు. యోగి అంటే పతంజలి యోగశాస్త్రంలో చెప్తాడు, అనేన యుజ్యతే ఇది యోగ.